కోర్టుకు తీసుకెళ్లే సమయంలో పిన్నెల్లికి ఎదురు వచ్చిన టీడీపీ కార్యకర్త కొమర శివ. కొమర శివను కడుపులో గుద్దిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. పల్నాడు జిల్లా మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి పద్నాలుగు రోజుల రిమాండ్. పాల్వాయి గ్రామంలో టీడీపీ ఏజెంట్ నంబూరు శేషగిరిరావు, కారంపూడిలో సిఐ నారాయణ స్వామిపై హత్యాయత్నం కేసులో రిమాండ్ విధించిన మాచర్ల ధర్మస్థానం. పిన్నెల్లిని నెల్లూరు సబ్ జైలుకు తరలించాలని ఆదేశాలు. మొత్తం పిన్నెల్లిపై నాలుగు కేసుల్లో రెండు కేసుల్లో బెయిలు, మరో రెండు కేసుల్లో రిమాండ్. పాల్వాయి గేట్ ఈవీఎం ధ్వంసం కేసు, అక్కడే మహిళపై దాడి కేసులో పిన్నెల్లికి బెయిల్ మంజూరు. కారంపూడి అల్లర్ల కేసులో పెట్రోల్ పోసి కారు, ఇంటికి నిప్పు పెట్టిన కేసులో ప్రధాన నిందితుడిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు జరిగిన ఇరు న్యాయవాదుల వాదనలు. కోర్టుకు తీసుకెళ్లే సమయంలో పిన్నెల్లికి ఎదురు వచ్చిన టీడీపీ కార్యకర్త కొమర శివ. కొమర శివను కడుపులో గుద్దిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. పల్నాడు జిల్లా మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి పద్నాలుగు రోజుల రిమాండ్. పాల్వాయి గ్రామంలో టీడీపీ ఏజెంట్ నంబూరు శేషగిరిరావు, కారంపూడిలో సిఐ నారాయణ స్వామిపై హత్యాయత్నం కేసులో రిమాండ్ విధించిన మాచర్ల ధర్మస్థానం. పిన్నెల్లిని నెల్లూరు సబ్ జైలుకు తరలించాలని ఆదేశాలు. మొత్తం పిన్నెల్లిపై నాలుగు కేసుల్లో రెండు కేసుల్లో బెయిలు, మరో రెండు కేసుల్లో రిమాండ్. పాల్వాయి గేట్ ఈవీఎం ధ్వంసం కేసు, అక్కడే మహిళపై దాడి కేసులో పిన్నెల్లికి బెయిల్ మంజూరు. కారంపూడి అల్లర్ల కేసులో పెట్రోల్ పోసి కారు, ఇంటికి నిప్పు పెట్టిన కేసులో ప్రధాన నిందితుడిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు జరిగిన ఇరు న్యాయవాదుల వాదనలు.